నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఇండియా పాక్ మధ్య ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఏ క్షణమైన యుద్ధం ఖాయంగా కనిపిస్తోంది అనే చర్చ అనే అంశాలు పెద్ద ఎత్తున వార్తల్లో వైరల్గా మారుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు నరేంద్ర మోదీకి దేశం అంతా కూడా సపోర్ట్ చేస్తుంది. పెద్ద ఎత్తున మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేమంతా కూడా మీ వెంట నడుస్తామంటూ కూడా అన్ని పార్టీల అధినేతలు, అన్ని పార్టీలు ఇవాళ ర్యాలీ అవుతున్నటువంటి పరిస్థితి నరేంద్ర మోదీకి సంబంధించినటువంటి ఆయన వెనకాల. తాజాగా ఆంధ్రప్రదేశ్లో నిన్న జరిగినటువంటి అమరావతి పునఃప్రారంభ సభలో కూడా ఇండియా పాకిస్తాన్ గురించి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు కూడా నరేంద్ర మోదీతోటే మేమంతా కలిసి నడుస్తాం, ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని అణచివేయాలని కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మరో స్టేట్మెంట్, అది కాంగ్రెస్ పార్టీ karnataka కు చెందినటువంటి మంత్రి ఏకంగా మోదీ ఆదేశిస్తే నేను సూసైడ్ బాంబర్ అవుతా, ఖచ్చితంగా యుద్ధానికి నేనే పోయి చేస్తా పాకిస్తాన్తో అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో కలకలం రేపుతుంది. అంటే ఎందుకు ఇప్పుడు karnataka మంత్రి సూసైడ్ బాంబర్ అవ్వాలి, మోదీ అమిత్ షా ఎందుకు ఆదేశించాలి, ఇదంతా కూడా మనం మాట్లాడదాం. ఒకసారి మాట్లాడబోయే ముందు అసలు karnataka మంత్రి ఎవరైతే గృహ నిర్మాణ శాఖ మంత్రి ఉన్నారో అమీర్ ఖాన్, ఆయన ఏం మాట్లాడారో ఒకసారి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆయన మాట్లాడిన బయట విన్న తర్వాత నేను ఫర్దర్గా ఈ వీడియోని కంటిన్యూ చేస్తాను. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా చివరిదాకా చూడండి. అట్లాగే మీ అభిప్రాయాలు కూడా, ఎందుకు karnataka కు చెందినటువంటి కాంగ్రెస్ మంత్రి ఇవాళ బీజేపీకి నరేంద్ర మోదీకి వాళ్ళు ఆదేశిస్తే నేను సూసైడ్ బాంబర్ అవుతానని వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది, మీ అభిప్రాయాలు కూడా నాకు చెప్పండి. ఒకసారి బయట చూద్దాం.
ನಾವು we are, ನಾನು ಮುಂಚೆ ನಾನು ಹೇಳ್ತಾ ಇದ್ದೆ, ಬಹಳ ಸತಿ ಹೇಳಿದ್ದೆ ನಾನು, we are Indians, we are Hindustani. ನಮಗೂ ಪಾಕಿಸ್ತಾನಕ್ಕೆ ಸಂಬಂಧ ಇಲ್ಲ,
మనం భారతీయులం, హిందుస్థానీయులం, నా మాకు పాకిస్తాన్కు సంబంధం లేదు. ఇదే ఆయన కన్నడలో మాట్లాడినటువంటి వ్యాఖ్య. నమగు పాకిస్తాన్కు సంబంధం ಇಲ್ಲ,
ನಮಗೂ ಪಾಕಿಸ್ತಾನಕ್ಕೆ ಯಾವ ಸಂಬಂಧನೂ ಇಲ್ಲ. ಯುದ್ಧ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ರೆಡಿ. ಅದಕ್ಕೆ ನನಗೆ ಅದೇ ಮಂತ್ರಿಯಾಗಿ ನನ್ ಕಳಿಸ್ತಾರಂದ್ರೆ ಹೇಳಿ ನಾನು ಹೋಗಲ್ ಸಿದ್ಧ,
సరే యుద్ధం చేయాలంటే మంత్రిగా నేను సిద్ధంగా ఉన్నాను, మనమంతా రెడీగా ఉన్నాను.
ನಾನು ಹೋಗ್ತೀನಿ ಅಲ್ಲಿ ಯುದ್ಧ ಮಾಡಬೇಕು ದೇಶಕ್ಕೋಸ್ಕರ. ನಡೀರಿ ಹೋಗ್ಬಿಡುವ, ನಾನು ಹೋಗ್ತೀನಿ ರೀ. ಬೇಕಾದ್ರೆ ಸುಸೈಡ್ ಸುಸೈಡ್ ಬ್ಯಾಂಕ್ ಹಾಕ್ತೀನಿ ನಾನು. ಓಪನ್ ನಾನು ಹೇಳ್ತಾ ಇಲ್ಲ, ಕೇಳಿಲ್ಲಿ, ನಾನು ತಮಾಷೆ ತಮಾಷೆಗೆ ನಾನು ಜೋಶಲ್ಲಿ ಹೇಳ್ತಾ ಇಲ್ಲ. ಈ ದೇಶಕ್ಕೋಸ್ಕರ ನನ್ನ ಗತಿ ಇದ್ರೆ ಸೂಸೈಡ್ ಬ್ಯಾಂಕ್ ನರೇಂದ್ರ ಮೋದಿ ಅವರು ಅಮಿತ್ ಶಾ ಕೊಳ್ಳಿ, ಅಲ್ಲ ಮೇಲೆ ಆಣೆ, ದೇವ್ರ ಮೇಲೆ ಆಣೆ ಕಟ್ಕೊಂಡು ನಾನು ಪಾಕಿಸ್ತಾನ ಹೋಗ್ತೀನಿ.
ఇది అంటే నేను ఏదో జోష్లోనో కామెడీగానో చెప్పట్లేదు. నరేంద్ర మోదీ అమిత్ షా ఆదేశిస్తే అల్లా సాక్షిగా దేవుడి సాక్షిగా నేను సూసైడ్ బాంబర్ అయ్యి మరీ పాకిస్తాన్ మీద యుద్ధానికి బయలుదేరతా అంటూ కూడా karnataka మంత్రిగా ఉన్నటువంటి అమీర్ ఖాన్ చెప్తున్నటువంటి వ్యాఖ్యలు ఇవి. ఎందుకు ఈ విధంగా వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది? ఒక karnataka కు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మంత్రి ఇవాళ నరేంద్ర మోదీ అమిత్ షా ఆదేశిస్తే యుద్ధానికి సూసైడ్ బాంబర్ అయినా పర్లేదు, నేను ఖచ్చితంగా ఇండియా పాకిస్తాన్ సంబంధాలు లేవు, నేను ఖచ్చితంగా యుద్ధం చేసి తీరుతా, మీరు నన్ను పంపించండి అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. అంటే ఇవాళ అందరూ నరేంద్ర మోదీకి సపోర్ట్ చేస్తున్నటువంటి తరుణంలో కొంత కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కాంగ్రెస్ పార్టీ కూడా సపోర్ట్ చేస్తున్నామని చెప్పినప్పటికీ కొంత బీజేపీ నాయకులు ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ నాయకుల పట్ల కొంత విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. అంటే కొంత ఏదో పాకిస్తాన్ వాళ్ళతో వాళ్ళకి మద్దతుగా ఉంటున్నట్టుగా, లేకుంటే వీళ్ళందరూ కూడా యాంటీ నేషనలిస్టులుగా, అంటే వ్యతిరేకంగా మాట్లాడకూడనప్పటికీ కూడా గతంలో మాట్లాడినటువంటి అంశాలను కూడా ఇప్పుడు తీసుకొచ్చి తెర మీద తీసుకొచ్చి దాన్ని వైరల్ చేయటం, అంటే ఒక విష ప్రచారం చేసే ప్రయత్నం జరుగుతుంది. నిజంగా ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం వస్తే ఎవరు కాదనేది లేదు, ఎవరు ఆపేది కాదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దేశ సైనికులుగా, భారతదేశ పౌరులుగా ప్రతి ఒక్కరూ ఉద్యమించాల్సినటువంటి పరిస్థితి. యుద్ధం వస్తే ప్రతి ఒక్కరూ చేయి చేయి కలపాల్సినటువంటి సందర్భం ఆ రోజు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ పెహల్గావ్కు సంబంధించినటువంటి ఉగ్రవాద ఉగ్ర దాడి తర్వాత పెద్ద ఎత్తున పీఓకే నియంత్రణ రేఖ వద్ద, అంతర్జాతీయ సరిహద్దు వద్ద ప్రతిరోజు కాల్పులకు తెగబడుతూనే ఉంది. ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లోనే karnataka గృహ నిర్మాణ అట్లాగే మైనారిటీ శాఖ మంత్రి జెడ్ zameer ahmed khan ఆయన పేరు, ఇప్పుడు ఆయన చేసినటువంటి ఇందాక మనం చూసినటువంటి ఆ వ్యాఖ్యలు ఇప్పుడు సంచలన వ్యాఖ్యలుగా కనిపిస్తుంది. అంటే కేంద్రం తనకు ఆత్మాహుతి బాంబు ఇస్తే పాకిస్తాన్ పైకి యుద్ధం వెళ్ళి చేసి మరీ పేల్చేస్తానని ఆయన చెప్తున్నారు. మరి పాకిస్తాన్కో పాకిస్తాన్తో నేరుగా యుద్ధం చేయడానికి వెళ్తానని చెప్పడంతో పాటుగా భారత ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా తనకు ఆత్మాహుతి బాంబు ఇవ్వాలని మీడియా ముఖంగా బహిరంగంగా మాట్లాడారు. అది ఇప్పుడు పెద్ద ఎత్తున ఈ బయట బాగా వైరల్గా మారుతుంది, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా మారుతుంది. అంటే ఇప్పుడు karnataka మంత్రిగా ఉన్నటువంటి zameer ahmed khan తాజాగా మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి ఈ వ్యాఖ్యలు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. వాస్తవానికి పొరుగు దేశం పాకిస్తాన్ ఎల్లప్పుడూ మన దేశానికి శత్రువు అని ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా అనుమతిస్తేనే యుద్ధభూమిలో దిగేందుకు తాను సిద్ధంగా ఉన్నానని ఆయన చెప్పుకొచ్చారు. అంటే ఎందుకు ఈ విధంగా చెప్పాల్సి వచ్చింది అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ. వాస్తవానికి మొన్నటికి మొన్న karnataka సీఎంగా ఉన్నటువంటి సిద్ధరామయ్య విషయంలో కూడా అలాంటిదే జరిగింది. అంటే ఆయన ఏదో మాట్లాడితే దాన్ని ఇంటర్ప్రిట్ చేసి పెద్ద ఎత్తున పాకిస్తాన్తో యుద్ధం అవసరం లేదు, శాంతి మంత్రం జపిస్తున్నారు karnataka అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి సీఎం సిద్ధరామయ్య. దాని మీద డీకే శివకుమార్ కూడా స్పందించడానికి సిద్ధంగా లేరు. ఆయన అక్కడ పీసీసీ అధ్యక్షుడు, మరోవైపు డిప్యూటీ సీఎం కూడా. ఆయన కూడా ఈ వ్యాఖ్యలు సిద్ధరామయ్య వ్యక్తిగతం అంటూ కూడా తప్పించుకునే ప్రయత్నం చేశారు. సో ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి సంబంధాలు యుద్ధ మేఘాలు కమ్ముకున్నటువంటి సందర్భంగా కొంత కావాలనే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కొంత వేరుగా చూసే చూపించే ప్రయత్నం, అది ఆ దృక్కోణం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అందుకనే ఇవాళ ఇట్లాంటి స్టేట్మెంట్స్ చేయటం, మరొక్కసారి మేము కూడా జాతీయవాదులమే అని చెప్పే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నారు. మరోవైపు హిందూ ముస్లింల పైన కూడా కొంత స్ప్లిట్ తీసుకొచ్చే విధంగా కూడా కొన్ని చర్యలు మనకు కనిపిస్తున్నాయి దేశవ్యాప్తంగా. కానీ అదే ముస్లిమ్సే చాలామంది ఇవాళ అక్కడ ఆ మైనార్టీ సోదరులే కొంతమంది అక్కడ పహల్గావ్ ఘటనలో కొందరిని కాపాడారనే విషయాన్ని కూడా సోషల్ మీడియా వేదికల ద్వారా అనేక మంది చెప్తూ ఉన్నారు. మరోవైపు రీసెంట్గా ఎవరైతే నేవీ ఆఫీసర్ ఆమె ఆయన భర్తను కోల్పోయిందో ఆమె కూడా తాజాగా మాట్లాడింది. ఆమె ఏమంటుంది, కాశ్మీరీలన్నా ముస్లింలన్నా మాకు వ్యతిరేకత లేదు, కానీ పాకిస్తాన్తో మాత్రం ఖచ్చితంగా మనం టెర్రరిజాన్ని అంతం చేయాలి. మరోవైపు శాంతి మంత్రంతో అంటే పాకిస్తానీలు పాకిస్తానీలు కాకుండా ఇక్కడ కాశ్మీరీ లేకుంటే ముస్లింల మీద కొంత శాంతియుతంగానే ముందుకు వెళ్ళాలనేది కొంత ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు కూడా నిన్నటి నుంచి బాగా వైరల్గా మారుతుంది. సో ఆమె ఏం మాట్లాడిందో కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
I do not want any hatred towards anybody. This is what is happening. People going against Muslims or Kashmiris, we don't want this. We want peace and only peace. Of course, we want justice. Of course, the people that have done wrong with him should be punished. All of us are going to blood our donate today.
So చూశారు కదా ఆమె ఏం మాట్లాడిందో. సో ఆమె కూడా ఖచ్చితంగా చెప్తుంది, అంటే మనం జాతీయ స్థాయిలో మనం భారతీయులుగా ఉన్నటువంటి వాళ్ళు మత విద్వేషాలు కానీ లేకుంటే మనలో మనం ఇట్లా అంతర్యుద్ధాలు వచ్చేలాగా కొంత హిందూ ముస్లింల మధ్య వైరుధ్యాలు అవసరం లేదు అనేది ఆమె ఇండైరెక్ట్గా చెప్పింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మోదీ అమిత్ షా ఆదేశిస్తే కాంగ్రెస్ పార్టీ మంత్రిగా ఉన్నటువంటి ఆయన, karnataka కు చెందినటువంటి ఆయన ఇప్పుడు సూసైడ్ బాంబర్ అవుతా అంటూ చేసినటువంటి స్టేట్మెంట్స్. మరోవైపు నరేంద్ర మోదీ కూడా క్రిస్టల్ క్లియర్గా ఉన్నారు, ఖచ్చితంగా టెర్రరిజాన్ని అంతం పొందించాలి అని చెప్పి. ఖచ్చితంగా టెర్రరిజాన్ని అంతం పొందించాలి, అంతం పొందించే భాగంలో మనమందరం భాగస్వాములు కావాల్సిందే. కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకున్నా మనమందరూ కూడా మద్దతు పలకాల్సిందే. అది కాంగ్రెస్ పార్టీ అయినా భారత పౌరులందరి మీద ఉన్నటువంటి ఇది బాధ్యతగా భావించాల్సినటువంటి సందర్భం. సో మనమందరం చేయి చేయి కలుపుదామని ఆశిస్తూ మీ అభిప్రాయాల కింద ఎందుకు సూసైడ్ బాంబర్ అవ్వాలనుకుంటున్నారు karnataka మంత్రి, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.